మీరు ఐదు సంవత్సరాలు అంటున్నారు.
అంటున్నాను తప్ప.
కేటీఆర్ మాటల మీద రేవంత్ రెడ్డి కోపం వచ్చింది. రేవంత్ రెడ్డి కోపానికి రావటానికి కోపం రావడానికి కారణమైన కేటీఆర్ వ్యాఖ్యలను ఒకసారి విందాం.
అరే మా పా
కేవలం లోక్సభ కోసమే కాదు, భవిష్యత్తు కోసం మరొక పది కాలాల పాటు ఏ గుంపు మేస్త్రి వచ్చి బొంద పెడతానన్నా కూడా వాళ్ళను బొందబెట్టే విధంగా ఒక సైన్యాన్ని తయారు చేసుకుందాం. కేసీఆర్ గారిని తిరిగి తొందరలోనే ముఖ్యమంత్రి చేసుకుందామనే మాట కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ.
ఈ ఈ మాటల మీద రేవంత్ రెడ్డి కోపం వచ్చి
తొందర అంటే ఐదేళ్ళు, ఇప్పుడు ఐదేళ్ళ తర్వాత అనుకుంటున్నాం కదా. తొందరగా అంటే ఇప్పుడు ఎంతసేపు టైం గడిపోయి ఆల్రెడీ యాభై ఐదు రోజులు అయింది కదా.
తొందర ఐదేళ్ళు కాదు కదా,
పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి చేసుకుందామని ఆయన
ఇప్పుడు మా పార్టీ
తొందర
చెప్తాంటే
సమావేశంలో మాట్లాడే మాటలు
అంటే ఐదు ఐదు సంవత్సరాలు తొందర అంటే
కాదండి, మా పార్టీ సమావేశంలో కార్యకర్తలను కనుగోలు చేయటట్టు డిసప్పాయింట్ కాకుండా మాట్లాడే మాట్లాడు, కానీ పబ్లిక్లో మాట్లాడతలేం కదా.
చారి సాబ్ మీరు చెప్పండి చారి సాబ్.
ఇప్పుడు పబ్లిక్ బహిరంగ సభలో మాట్లాడితే ఓకే, దానికి వ్యాలిటీ ఇవ్వాలి. పార్టీ కార్యకర్తల సమావేశంలో
మీరు మీరు తొందర అంటే ఐదు సంవత్సరాలు అయితే రేవంత్ రెడ్డి ఆ పథకాలు అమలు చేయడానికి తొందరలో అమలు చేస్తారంటే ఎప్పుడు అమలు చేయాలి?
మా కార్యకర్తలను ఉత్సాహపరచ చేసిన మార్కు లేదు తప్ప ఏం లేదు.
ఎంత టైం ఇవ్వాలి మీరు అసలు?
అంటే వాళ్ళు కూడా ఏంటంటే మేము మాది కూడా మంచి, ఇప్పుడు వాడి మొత్తం కేసీఆర్ నాయకత్వం వద్దని లేక ప్రజలు ముప్పై తొమ్మిది సీట్లు అంటే మంచి ఓట్లే కదా సార్. పద్నాలుగు సీట్లు
మీరు ఏదైతే చెప్పారో మీకు ముప్పై తొమ్మిది ఉంది, ఎంఐ ఎంఐ ఎంఐఎం దగ్గర ఏడు ఉన్నాయి, మీరు బీజేపీ దగ్గర ఎనిమిది ఉన్నాయి.
అరవై నాలుగు వాళ్ళకు ఉన్నది.
ఇవన్నీ లెక్కేసి చూపిస్తే అరవై నాలుగు వర్సెస్ యాభై ఐదు చూపించారు మీరు. అంటే ఇద్దరి మధ్య డిఫరెన్స్ నాలుగైదే ఉన్నాయని చెప్పి చెప్తున్నారు.
అంతేగా మరి బీజేపీ కాంగ్రెస్ సపోర్ట్ చేయదు కదా, వాళ్ళకి కావాల్సింది కాంగ్రెస్ పార్టీ అధికారం రాకుండా చూస్తారు
సో ఈ నా ఈ నాలుగైదు డిఫరెన్స్ చూపించేసరికి
కాబట్టి మీకు ఇస్తుంది
కదా, మాకు సపోర్ట్
అంటే మీరు
బీజేపీ.
చేస్తుంది కావచ్చు కదా.
ఇండైరెక్ట్ థ్రెట్ థ్రెట్ థ్రెట్.
ఇండైరెక్ట్గా వేస్తే వేస్తున్నారు, న్యూట్రల్ ఉంటారు వాళ్ళు. మాకు సపోర్ట్ అడగం మేము, ఒక
ఇప్పుడు
కానీ మీరు మీరు బెల్లనాయక్ గారు నాకు అర్థం కాదు, మీరేమో పక్కన మా ప్రభుత్వాన్ని కూల్చేస్తారేమోనని చెప్పి మీరు వార్నింగ్లు ఇస్తున్నారు, కూల్చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
న్యూట్రల్ ఉంటారు మేము.
ఎమ్మెల్యేలు మొత్తాన్ని మీరు తీసుకొచ్చి రోజు మీటింగ్లు పెట్టి అపాయింట్మెంట్లు ఇచ్చి ఫోటోలు దిగి బయటకు సర్క్యులేట్ చేసి అనుకూలంగా మల్లారెడ్డి కూడా చివరికి రేవంత్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చింది. మీరు మీరు ఎట్లా డౌట్ పడుతున్నారు బీఆర్ఎస్ మిమ్మల్ని కూలుస్తుందని?
ఇప్పుడు Rajinikanth గారు మాది ప్రజాప్రభుత్వం. ఈ రాష్ట్రంలో మాకు ఓట్లు వేసిన వాళ్ళు, మాకు ఓట్లు వేయని వాళ్ళు, ఈ రాష్ట్ర ప్రజలందరూ అందరికీ రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. ఎవరన్నా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి
ఇంతకుముందు కేసీఆర్ కూడా అందరికీ ముఖ్యమంత్రే,
పది పది సంవత్సరాలు పది సంవత్సరాలు మేము కూడా అంతే కదా,
కానీ కేసీఆర్
ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డికి కూడా
మా కేసీఆర్ అంతా
గారు తనకు నచ్చిన వాళ్ళనే
అప్పుడు.
ముఖ్యమంత్రి కదా.
పిలిపించుకొని మాట్లాడుకున్నాడు. ఆయన అందరికీ ముఖ్యమంత్రి అని మనం అనుకున్నాం, కానీ ఆయన అందరికీ ముఖ్యమంత్రి అని తను బిహేవ్ చేయలే. తాను తనకు నచ్చిన వాళ్ళకే ముఖ్యమంత్రి, తనకు నచ్చిన పనే చేసుకున్నాడు. కానీ మా ప్రభుత్వం అట్లా లేదు. ఎవరన్నా కలవచ్చు, ఏ సమస్యలన్నా చెప్పొచ్చు. చారి గారు ఒక రెండు మూడు ప్రశ్నలు అడిగిండు, మీరు డిసెంబర్ జనవరిలో ఫిబ్రవరిలోనే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి. మేము గ్రూప్ వన్కు గతంలో ఐడెంటిఫై అయిన పోస్టులతో పాటు మిగతా పోస్టులను కూడా ఎన్ని ఉన్నాయో ఖాళీలు పంపేయండి అని చెప్పి ప్రభుత్వం నుంచి ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్లకు సర్కులర్ పోయింది. ఒక రోజు రెండు రోజులు లేట్ కావచ్చు, కానీ గ్రూప్ టూ నోటిఫికేషన్ త్వరలో వస్తుంది. ఎందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆల్రెడీ ప్రక్షాళన జరిగింది, అపాయింట్మెంట్ అయిపోయినాయి, చైర్మన్ అపాయింట్మెంట్ అయింది, మిగతా సభ్యుల అపాయింట్మెంట్ అయింది. అయిపోయిన వెంటనే గ్రూప్ వన్కు మిగతా ఉద్యోగాలు ఖాళీలు ఏ ఏ దాంట్లో ఎన్ని ఉన్నాయో కొత్తగా అయ్యేటటువంటి ఖాళీల లిస్టు కూడా పంపించమని చెప్పి ప్రభుత్వం సర్క్యులర్ పంపింది. ఆ ఖాళీలు రాగానే బహుశా ఇంకో పదిహేను రోజుల్లో నెల రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, మేము పెట్టుకున్న డెడ్ లైన్ ఏంది? ప్రభుత్వం డిసెంబర్ మూడో తారీఖు నాడు మేము ఎన్నికల్లో గెలిచినట్టు వచ్చింది. ఏడో తారీఖు నాడు మేము ప్రభుత్వాన్ని ఫామ్ చేసినాం. డిసెంబర్ ఏడో తారీఖు లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడం మా టార్గెట్. మేము ఇచ్చిన మాట. ఒకరోజు ముందు ఒకరోజు వెనకాల, నోటిఫికేషన్కి ఒక రోజు ముందు కావచ్చు వెనక కావచ్చు, కానీ డిసెంబర్ ఏడో తారీఖు లోపు ఈ రాష్ట్రంలో ఉన్న మొత్తం ఖాళీలను భర్తీ చేస్తాం. అది మాకు మేము పెట్టుకున్న కమిట్మెంటు, మీ ఉద్యోగులకు నిరుద్యోగులు మేము ఇచ్చినటువంటి కమిట్మెంటు. ఇప్పుడు మీరు అన్నట్టు మీరు ఎగ్జామ్ పెట్టినరు స్టాఫ్ నర్సులది, కానీ రిజల్ట్ ఇయ్యలే, రిజల్ట్ ఆపినరు. నేను అంటున్నా సర్టిఫికేటేషన్ వెరిఫికేషన్ కోసం రెండు నెలలు పడతా అది ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత. అంటే మీ చిత్తశుద్ధి ఎంతో దాన్ని బట్టి అర్థమవుతుంది కదా మేము ఎంత స్పీడ్గా చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళ పట్ల మనకు ఉన్నటువంటి కమిట్మెంట్ ఏంటంటే తేలాలి. ఇంటికో ఉద్యోగం అని తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగు సంవత్సరాలు చేసి చెప్పిండు కేసీఆర్, నేను చెప్పలేదని చెప్పి మీరు మాట్లాడారు అసెంబ్లీలో రాగానే.
Right right
వాస్తవం కాదా ఇది?
ఇప్పుడు భట్టి విక్రమార్క గారు భట్టి విక్రమార్క గారు నిరుద్యోగ భృతి అన్నాడు కదా, భట్టి విక్రమార్క గారు కూడా మొన్న నిరుద్యోగ భృతి అన్నాడు, మరి మాట్లాడలే అంటున్నాడు అట్లా.
ఎట్లా చెప్పిండో నేను చెప్తా ప్రతి విషయాన్ని. కాబట్టి అన్న మా ఎన్ని ఎన్నికల మేనిఫెస్టోలో చారి గారు ఎన్నికల మేనిఫెస్టో ముంగడ పెట్టుకుందాం, మాట్లాడదాం.
ఒకటి. రెండో ఏంటంటే రే బెలియా ఉండు. ఇంకోటి ఏంటంటే మేము నోటిఫికేషన్ ఫిబ్రవరి ఫస్ట్ అనలేదు, వాళ్ళే అన్నారు. ఇప్పుడు మీరు పబ్లిక్
మేము ఫిబ్రవరి ఫస్ట్నే అన్నాం, నేను అనలేదని అనట్లేదు.
మరి ఎందుకు అంటున్నారు అట్లా?
నేను చారి సాబు నువ్వు అడ్మినిస్ట్రేషన్లో ఉన్నావు, నేను అంటున్నా మేము అన్నాము వేస్తాము.
నోటి ఇప్పుడు మీకు మా మాకే మాకెందుకు బాణం ఇస్తున్నారు మీరు? డేట్ ఎందుకు?
నేను మళ్ళీ చెప్తున్నా, మేము అన్నమాట వాస్తవం, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వేస్తామని.
నేను
కానీ ఇప్పుడున్నటువంటి చారి గారు మీకు నేను అందుకనే క్లారిటీ ఇస్తున్నా, మీరు ప్రేక్షకులను ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయకండి.
అదే అడుగుతున్నా. మరి
నేను స్పష్టత ఇస్తున్నా on behalf of government. Already ఉన్నటువంటి ఖాళీలు నాలుగు వేలే కాకుండా మిగతా ఖాళీలు కూడా వాటికి అటాచ్ చేసి వేయాలని రెండు రెండు సార్లు నోటిఫికేషన్లు ఇవ్వదలుచుకోలేదు మేము.
right
మొత్తం ఉద్యోగాల్లో ఒకటేసారి భర్తీ చేయాలి group అని.
right ఏదైనా ఏదైనా ఎన్ని ఎన్ని
రజనీ గారు నేనేమంటా అంటే ఇప్పుడు డేటు కమిట్మెంట్ ఎప్పుడు చెప్తారు? ఏ గవర్నమెంట్ అయినా కూడా మొత్తం నోటిఫికేషన్ పిలిపించేసి కాదు, మీరు విన వినండి, పిలిపించి
మీరు గవర్నమెంట్ నుంచి ఐడా గవర్నమెంట్ లేదన్నా, ఇప్పుడు వచ్చింది గవర్నమెంట్.
ఇప్పుడు ఇంకో
పిలిపించి చెప్పి
పది
రెండు నెలల్లో
పిలిపించి
సంవత్సరాల నుంచి ప్రభుత్వమే లేదు.
ఎలక్షన్లు ఉన్నాయి, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి రెండు నెలల.
అవును కాదండి రజనీ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఇప్పుడు ముఖ్య
మేము ప్రభుత్వం ఉన్నదనుకున్నాం Rajinikanth గారు, మేము ఇక్కడ గవర్నమెంట్ ఉందనుకున్నాం. ఇక్కడ గవర్నమెంట్ లేదు, రాజదర్బార్ ఉన్నది. ఆ రాజదర్బార్ని ప్రభుత్వంగా మారుస్తున్నాం, ఇప్పుడు ఎలక్టెడ్ గవర్నమెంట్గా మారుస్తున్నాం.
ముఖ్యమంత్రి స్థాయిలో అవే ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో ఒక డేట్ ఇచ్చినప్పుడు అన్నీ ఎంక్వైరీ
ముందు గవర్నమెంట్గా మారితే ఇవన్నీ వస్తాయి. గవర్నమెంట్ ఎక్కడిది?
అదే రాజదర్బార్ నుంచి ప్రభుత్వం కింద మార్చడానికి టైం పడుతుంది, వంద రోజులు కానీ కావాలి, వంద రోజులు టైం
చేసి ఇన్ఫర్మేషన్ అడిగే అది వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు అట్లంటే
ఇది
అవుతుంది అని అంటున్నాడు ఆయన.
రజనీ గారు ఇదే భట్టి విక్రమార్క గారు ఏమన్నారు?
రాజదర్బారు. ఒక్క మనిషి పోయి దరఖాస్తు పెట్టుకునే పరిస్థితి లేదు.
నూట ముప్పై నూట ముప్పై గదులు అని చెప్పిండ్రు, నాలుగు స్విమ్మింగ్ పూల్ అని చెప్పిండ్రు. మరి భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క ఉన్నారు కదా, భట్టి విక్రమార్క గారు ఉన్నారు కదా, ఎన్ని గదులు ఉన్నాయి?
ఏ మీరు నేను పోదాం బా, నేను చూస్తే పరేషాన్ అవుతున్నా. ఎందుకు పట్టుకున్నా? ఆ నిజాం రాజు కట్టుకున్న మహల్ లెక్క కట్టిండు, అవసరమే ఉంది దానికి? నిజాం రాజు కట్టిన మహల్ లెక్క.
యాభై లక్షల కోట్ల ప్రాపర్టీ క్రియేట్ చేస్తాం. యాభై లక్షల కోట్ల ప్రాపర్టీ జిల్లాలుగా మార్చి
Rajinikanth గారు మీరు చూసిరా ఇల్లు ఇప్పుడు?
నేను చూడలే.
రేపు మీరు పోదాం పదండి.
మెడికల్ కాలేజీలు కానీ కలెక్టర్ ఆఫీసులు కానీ నూట ముప్పై కాలేజీనా నూట ముప్పై కాలేజీనా?
ఇరవై ఎకరాల గార్డెన్ ఏందండి నాకు అర్థం కాదు. దేనికోసం దేనికోసం పది ఇరవై ఎకరాలు పది ఎకరాల గార్డెన్లు ఇంటి ముంగట?
ఇప్పుడు ఒక ఒక్క నిమిషం, ఇప్పుడు హోటల్ నోటల్లో కానీ హోటల్ కాకతీయలో కానీ సమావేశాలు పెడితే ఒక్కొక్క సమావేశాన్ని రెండు మూడు కోట్ల రూపాయలు అవుతాయి బయట వాళ్ళు వచ్చినప్పుడు.
Okay okay right right
ప్రగతి భవన్లో పెట్టాము అన్ని
save చేశారా?
అంతకుముందు సమావేశాలు పెట్టడానికి హాల్ లేవా?
అమౌంట్ అమౌంట్ ఆదా
ఓకే ఓకే అమౌంట్
హాల్ లేవా?
చేసినట్ట ఉన్నదా?
సేవ్ చేశారు. ఓకే ఓకే సరే సరే Okay okay.
అమౌంట్ ఆదా చేసినట్ట గవర్నమెంట్ పడ్డట్ట?